వైద్యునికి ఉండవలసింది రోగిని ఆరోగ్యవంతునిగా చేయాలని. అంటే రోగాన్ని దూరం చేయడమే వైద్యుడి యొక్క లక్ష్యంగా ఉండాలి. అది ఏ విధానంలో దూరం చేయగలమో ఆ విధానంలో దూరం చేయాలి. కానీ వైద్యుల్లో కూడా ఏ విధంగానైతే రాజకీయ పార్టీల్లో విభేదాలు ఉన్నాయో, ఈ మత ఛాందసములో విభేదాలు ఉన్నాయో, అదేవిధంగా వైద్యుల్లో కూడా మేము పలానా వైద్యులమని ఈ విభేదం చాలా ఉంది. అంటే ఒక వైద్య విధానాన్ని ఇంకొక వైద్య విధానము పూర్తిగా వ్యతిరేకిస్తుంది. కానీ వైద్యశాస్త్రం ప్రకారము, సత్య వైద్య విధానం ప్రకారము ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ వైద్యంలోనైనా మంచి ఉంది, చెడు ఉంది. అంత మాత్రాన ఒక వైద్య విధానం అవలంబించే వైద్యులు ఇంకో వైద్య విధానం అవలంబించే వైద్యులను శత్రువులుగా చూడడం అనేది తగదు. ఆరోగ్యం అనేది కొంత ఒక విధానం ద్వారా వస్తే, కొంత ఇంకో విధానం ద్వారా వస్తే మనం అన్ని విధానాలను వాడుకోవచ్చు. ఇక్కడ మనకు అలాంటి బౌండరీస్ ఏం లేవు. అంటే ఈ విధానంలోనే ఆరోగ్యవంతుని చేయాలని ఏం లేదు. ఆరోగ్యవంతుని చేయడానికి ఏ విధానం అయితే సహకరిస్తుందో దాన్నే వైద్యం అంటారు, చికిత్స అంటారు. కానీ ఈ వైద్యుల మధ్య, విధానాల మధ్య ఉన్న ఈ విభేదాలు రోగి యొక్క ప్రాణాలకు నష్టం చేస్తున్నాయి. వైద్యము అంటే ఇంటిగ్రేటెడ్ ఉండాలి. అంటే రోగి బాగుపడడం కోసము ఏ విధానాన్ని ఎంత అవలంబించాలి అనేది వైద్యుని యొక్క విజ్ఞత మీద ఆధారపడి ఉంది. వైద్యుడు చక్కగా ఆలోచించి రోగాన్ని దూరం చేసే పని చేయాలి కానీ ఈ విధానము ఆ విధానం అని కొట్లాడడం కాదు. అన్ని విధానాల లోపల కూడా కొంత మంచి ఉంది, కొంత చెడు ఉంది. కనుక మనము ఒక విధానాన్ని వ్యతిరేకిస్తే విధానం లోపల ఉన్న పొరపాట్లను మాత్రమే వ్యతిరేకించాలి, విధానానికి విధానాన్ని వ్యతిరేకించవద్దు. అదేవిధంగా ఒకరిని మనము అంగీకరించిన, యాక్సెప్ట్ చేసినా కానీ అది ఎంతవరకు ఏ విషయంలో యాక్సెప్ట్ చేస్తున్నాం అనేది కూడా మనకు పూర్తి అవేర్నెస్ ఉండాలి. అంటే యాక్సెప్ట్ కానీ రిజెక్ట్ కానీ అవేర్నెస్తో చేయాలి. అవేర్నెస్తో చేసినప్పుడు టోటల్గా విధానాన్ని తప్పుపట్టడం అనేది ఉండదు, విధానంలో ఉన్న లోపాలనే తప్పుపడతాము. అది మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం అనేది ప్రాణానికి సంబంధించింది కనుక ఈ వైద్యులు కరెక్ట్‌గా ఆలోచించకుంటే, అంటే జ్ఞానం లేకపోయినా, వాళ్ళకు పవిత్రమైన హృదయం లేకపోయినా, అంటే ప్యూరిటీ లేకపోయినా, విజ్డమ్ లేకపోయినా రోగికి నష్టం జరుగుతుంది. కనుక వైద్యుడు జ్ఞానం లేక ఉండడం కూడా పాపమే. అదేవిధంగా జ్ఞానం తెలిసి కూడా డబ్బు కోసము వ్యాపారంలా చికిత్స చేయడం కూడా పాపమే. అంటే పాపం అంటే ప్యూరిటీ లేకపోయినా, నాలెడ్జ్ లేకపోయినా పాపమే. కనుక వైద్యులు జ్ఞానాన్ని పెంచుకోవాలి, పవిత్రమైన హృదయంతోని రోగిని రక్షించాలనే ప్రథమ లక్ష్యంతోని ట్రీట్మెంట్ చేయాలి. వైద్య విధానాల లోపల అన్ని విధానాలలో మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి కనుక అన్ని విధానాలు అవలంబించి రోగిని ఆరోగ్యవంతునిగా చేయాలి.